Yes. 70, Kanta Isko, I Kanta auntie, and my other two friends. Hi, auntie. Hi, uh, little. She is Kanta auntie. Yeah. the beautiful lady yeah. of Salem. She is. <laughs> <Not beautiful. laughs> and, and there I, is other our friend oh, Anita. My friend <laughs> Anita ji, look at her. Look at yeah. her. Uh -huh. <laughs>

ఇట్స్ మ్యాంగో ఉ బాగుందో లక్ష్మీదేవి అండ్ ఆంటీ హౌస్ అంతా అందంగా పెట్టుకున్నారు అన్ని చోట్లాగా గణేష్ పంజాబీస్ दुर्गा वेरी गुड कलेक्शन आंटी वेरी ब्यूटिफुल कलेक्शन ఇక ఆంటీ ఇల్లు ఒక కిచెన్ ఉంటుంది ఒక హాల్ బెడ్రూమ్స్ హాల్ కిచెన్ గెస్ట్ రూమ్ బాయ్ ఆంటీ థ్యాంక్ యూ అంత చూడండి ఆంటీ ఇంటి ముందు ఇల్లు గులాబీలు ఇంటి పక్కన చిన్న ప్లేస్ చెట్టు కింద బుద్ధుడు చాలా బాగా డెకరేట్ చేసుకుంటారు ఆంటీ